మీడియా మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్యాంశం ఏమనంటే, గత వారం రోజులుగా తాడిపత్రి పట్టణంలో అసాంఘిక కార్యకలాపమైనటువంటి మట్కా మహమ్మారిని సంపూర్తిగా పట్టణం నుంచి పారదోలడానికి జిల్లా ఎస్పీ గౌరవనీయులు శ్రీ జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా సబ్ డివిజనల్ పోలీస్ అధికారి అయినటువంటి శ్రీ రోహిత్ కుమార్ చౌదరి ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు పట్టణంలోని అన్ని ఎక్కడెక్కడైతే మట్కా జరుగుతుందో ఆ యొక్క స్థావరాలపై పోలీస్ సిబ్బందితో దాడులు చేసి, అరెస్ట్ చేసి, వారిపైన కేసులు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ వారం రోజులుగా దాదాపుగా ఓ 40-50 మంది మట్కా బీటర్లపై కేసులు నమోదు చేసి, వారి దగ్గర నుంచి పెద్ద మొత్తంలో నగదు సీజ్ చేసుకొని, వారిపైన కేసులు నమోదు చేసి వారిని కోర్టుకు పంపించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఏమనంటే, ఒకే ఒక ధ్యేయం, తాడిపత్రి పట్టణ పోలీస్ అసాంఘిక కార్యకలాపాలను సంపూర్తిగా పారద్రోలడం. దీనికి పట్టణ ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా ఎవరైనా మట్కా కార్యక్రమం నిర్వహించే వాళ్ళు ఏదైనా రాజకీయ పార్టీ పేరు ఉపయోగించినా, మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ ప్రయత్నించినా కంపల్సరీగా ఎటువంటి వారినైనా వదిలిపెట్టేది లేదు. వారిపైన రౌడీ షీట్లు నమోదు చేయడం, గ్రామ బహిష్కరణ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మహమ్మారి వల్ల ఆస్తులు ఏదైనా కూడబెట్టుకున్నట్టయితే వాటన్నిటిపైన కూడా ఆధారాలు సేకరించి వాటిని జప్తు కొరకు ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా పట్టణ ప్రజలైనటువంటి శ్రామికులు, చిన్న చిన్న కూలీ వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఏదో అకస్మాత్తుగా ఈ యొక్క ఆట ఆడడం వల్ల సంపాదించవచ్చని చెప్పని వారి శ్రమని కోల్పోతున్నారు. వీళ్ళకి ఇచ్చి ఎక్కడ కూడా మాకు తెలిసినంత వరకు ఎవరు కూడా దాని నుంచి కామన్ పబ్లిక్ సంపాదించుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి పోలీస్ శాఖ తరపున వారి విజ్ఞప్తి చేయడం ఏమంటే, దయచేసి మట్కాను వదిలివేయండి. మీరు వాళ్ళని రాయడానికి వాళ్ళని ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు మీ దగ్గర నుంచి కష్టపడి సంపాదించినటువంటి సొమ్మును తీసుకొని వారు లబ్ధి పొందుతున్నారు. కాబట్టి దయచేసి ఈ యొక్క పోలీస్ చేస్తున్నటువంటి ఈ మట్కా నిర్మూలన కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని సహకరించి వారిని బహిష్కరించవలసిందిగా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఇప్పటివరకు ఎన్ని కేసులు నమోదు?
ఇప్పటివరకు దాదాపుగా 20-25 కేసుల వరకు నమోదు చేయడం జరిగింది. 60-70 మంది పైన కేసులు నమోదు చేయడం జరిగింది. పెద్ద మొత్తంలో కూడా వారి దగ్గర నుంచి నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది.